అందరికీ నమస్కారం. మన జీవితంలో ప్రేమ, స్నేహం, మనశ్శాంతి వీటికి సమాధానాలెక్కడ దొరుకుతాయి? అసలు వీటికి సమాధానాలున్నాయా? ఈ రోజు మనం కృష్ణవాణిలో ఉన్న అద్భుతమైన జ్ఞానాన్ని కాస్త లోతుగా చూద్దాం. ఈ పాతకాలం నాటి మాటలు మన ఇప్పటి సంబంధాలను, అసలు మనల్ని మనం అర్థం చేసుకునే తీరును ఎలా మార్చేస్తాయో తెలుసుకుందాం. ప్రేమ మహీనా, స్నేహమహీనా అంటే ప్రేమకో నెల, స్నేహానికి ఓ నెల. ఎంత సింపుల్గా ఉంది కదా ఈ వాక్యం, కాని ఇందులో ఎంత లోతుందో చూడండి. వినగానే మనసుని ఎక్కడో మానవ సంబంధాల మూలాల్లోకి తీసుకెళ్ళిపోతుంది. మన ఈ ప్రయాణాన్ని స్టార్ట్ చేయడానికి ఇంతకంటే మంచి మాట ఇంకేముంటుంది చెప్పండి. సరే, మొదటగా ఈ ఆప్యాయత బంధాల గురించి మాట్లాడుకుందాం. అసలు మనుషుల మధ్య ఈ కనెక్షన్ ఎలా ఏర్పడుతుంది? మనందర్నీ ఇలా కలిపి ఉంచే ఆ పవర్ ఏంటి? కృష్ణవాణి ప్రకారం ఆ సీక్రెట్ అంతా ప్రేమ, స్నేహం అనే రెండు అద్భుతమైన శక్తుల్లోనే దాగి ఉందట. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ప్రేమకి స్నేహానికి మధ్య ఉన్న తేడా. ప్రేమ అంటే ఒక చెట్టు వేరులాంటిదంట. అంటే అది మనకనిపించదు, కాని అన్నింటికీ అదే బేస్. మరి స్నేహం అదేమో ఆ చెట్టుకు పూసిన పండులాంటిది. అందరికీ కనిపిస్తుంది, మనం అనుభవంలోకి తెచ్చుకోగలిగే అందమైన రూపం. సో సింపుల్గా చెప్పాలంటే వేరు లేకుండా పండు రాదు, పండు లేకపోతే ఆ వేరుకు అర్థం లేదు. రెండూ ఒకదానికొకటి ముడిపడి ఉన్నాయన్నమాట. ఈ ప్రేమ, స్నేహం ఈ రెండూ కలిసినప్పుడే ఆది బంధం ఏర్పడుతుంది. అంటే ఏంటి? మనందర్నీ కలిపి ఉంచే ఆ మొట్టమొదటి, ఆ ప్రైమరీ బాండ్ అన్నమాట. ఇది జస్ట్ ఒక ఫీలింగ్ కాదు, ఇది మనల్ని ఒకరితో ఒకరిని ముడివేసే ఒక కనిపించని దారం లాంటిది. మనలో ప్రతి ఒక్కరం ఈ బంధంలో ఒక భాగమే. సరే, ఇప్పటిదాకా బయట ప్రపంచంలోని బంధాల గురించి చూసాం కదా. కానీ అసలు విషయమేంటంటే ఈ బంధాలన్నీ పుట్టేది మన లోపల నుంచే. మన బయటి సంబంధాలు మన లోపలి ప్రపంచానికి ఒక అద్దం లాంటివి. అందుకే ఇప్పుడు మన ప్రయాణాన్ని కాస్త లోపలికి తీసుకువెళ్దాం. అదే మన మానస్ లేదా మనసు యొక్క స్వభావమేంటో చూద్దాం. మానసతత్వం అంటే మనస్సు యొక్క సారం. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలంటే ఒక ఖాళీ క్యాన్వాస్లా ఊహించుకోండి. మన ఆలోచనలు, మన నమ్మకాలు, మన ఇష్టాలు ఇవన్నీ రంగుల్లాగా ఆ క్యాన్వాస్ మీదే రూపుదిద్దుకుంటాయి. మనం చూసే ప్రపంచం, మనం బతికే రియాలిటీ అన్నీ మొదలయ్యేది ఈ లోపలి స్పేస్లోనే.
అయితే ఈ మనసు అనే ఈ అంతర్గత ప్రదేశం నుంచి ఏ దారి పుడుతుంది? ఇది చాలా చాలా ముఖ్యమైన ప్రశ్న. ఎందుకంటే మనసు మనకు ఒకే దారి చూపించదు, అది ఒక జంక్షన్ లాంటిది.
ఆశ్చర్యంగా మనసు రెండు దారులు చూపిస్తుందట.
ఒకటి మంచి వైపుకు తీసుకువెళ్తే మరొకటి చెడు వైపుకు లాగుతుంది. అంటే మనలో ప్రతి ఒక్కరిలోనూ ఏదైనా నిర్మించే శక్తి ఉంది, అలాగే నాశనం చేసే శక్తి కూడా ఉంది. మరి ఏ దారిలో నడవాలి అనేది అది పూర్తిగా మన చేతుల్లోనే ఉంటుంది. ఇక్కడే అసలైన పాయింటుంది. మన మనసులో మెదిలే ఆలోచనలు కేవలం ఆలోచనలుగా అక్కడే ఆగిపోవు. అవే మన మాటలుగా, మన చేతులుగా బయటకొస్తాయి. మనం లోపల ఎలా ఉంటామో మన ప్రపంచం బయట కూడా అచ్చం అలాగే కనిపిస్తుంది. సింపుల్.
ఇప్పటిదాకా మనం బయటి బంధాలను చూశాం, లోపలి మనస్సును చూశాం. ఇప్పుడు ఈ రెండింటినీ కలుపుదాం. ఈ ప్రేమ, ఈ మనస్సు, ఈ రెండు కలిసినప్పుడు జ్ఞానం అనే ఒక అద్భుతమైన మార్గం ఎలా తెరుచుకుంటుందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ జ్ఞానం వైపు ప్రయాణం అనేది చాలా అందంగా ఒక క్రమపద్ధతిలో సాగుతుంది. స్టెప్ 1, స్నేహంతో మొదలుపెట్టాలి, అంటే ఇతరులతో కనెక్ట్ అవ్వాలి. స్టెప్ 2, మనస్సును అర్థం చేసుకోవడానికి లోపలికి చూడాలి. ఈ రెండు స్టెప్స్ కరెక్ట్గా వేసినప్పుడే మనం జ్ఞానం అనే మూడో ఉన్నతమైన స్టేజ్కి చేరుకుంటాం. ఎంత సింపుల్గా, న్యాచురల్గా ఉంది కదా ఈ ప్రాసెస్.
అయితే ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న జ్ఞానమంటే పుస్తకాల్లో చదివే ఇన్ఫర్మేషన్ కాదు. అది వేరు, ఇది వేరు. ఇది అంతకంటే చాలా గొప్పది. మనల్ని మనం అర్థం చేసుకోవడం ద్వారా, ఇతరుల పట్ల దయ చూపించడం ద్వారా పుట్టే ఒక వెలుగు లాంటిదనమాట. ఇది కేవలం బ్రెయిన్తో కాదు, హృదయాన్ని కూడా కలుపుకొనొచ్చే నిజమైన వివేకం. సో ఇప్పటిదాకా మనం తెలుసుకున్నదంతా ఒక్క వాక్యంలో చెప్పాలంటే, నిజమైన జ్ఞానమనేది కేవలం తెలివితేటలతో రాదు. అది ప్రేమ, కరుణ, ఇంకా స్వీయ అవగాహనతో నిండిన మనసు నుంచే పుడుతుంది. మన ప్రయాణంలో చూసిన అన్ని పాయింట్స్ని కలిపే ఒక అద్భుతమైన ముగింపిది.
ముగించే ముందు ఒక్క ప్రశ్న. మన లోపలి ప్రపంచమే మన బయటి ప్రపంచాన్ని తయారు చేస్తుంటే, మరి ఈరోజు, ఈ క్షణం మనం ఎలాంటి వాస్తవాన్ని నిర్మించుకోవాలని ఎంచుకుంటున్నాం? ఒక్కసారి ఆలోచించండి.